హాయ్ అండి, ఈరోజైతే ఎర్రగడ్డలు, టొమాటో, పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి ఉడకబెట్టేసి అయితే పచ్చడి దంచుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. అన్నం లేక కానీ, చపాతీ లేక కానీ, రైస్ లేక కానీ చాలా బాగుంటుంది. సంగటి లేక కూడా మనం దంచుకుందాం. ఇప్పుడు ఏమేం కావాలో చూసేద్దాము. ఇలా అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వాటర్ వేసేసుకొని టమాటోలు నాలుగు, ఎర్రగడ్డలు అయితే నాలుగు తీసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకునేసి అయితే వాటర్లో ఉడకబెట్టుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఒక పది అయితే తీసుకున్నాను. కారానికి తగ్గట్టు అయితే తీసుకోండి మీరు. ఇలా ఉడకబెట్టుకున్నవి ఇప్పుడు రోట్లో అయితే దంచుకుందాము. ఒక స్పూన్ కూడా సాల్ట్ అయితే తీసుకున్నాను అనమాట, కల్లుప్పు. ఇక్కడ మీరు నార్మల్ సాల్ట్ అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ పచ్చిమిర్చి అయితే వేసి దంచాలన్నమాట. సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇప్పుడైతే టొమాటోలు అయితే వేసేసుకుందాము. టొమాటోలు వేసుకొని దంచుకుందాం. ఇప్పుడు పసుపు అయితే ఉడికించుకునేటప్పుడు అయితే కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అవసరం లేదు. అక్కడ వేసుకొని వాళ్ళైతే ఇక్కడ వేసుకోవచ్చు కొద్దిగా. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. ఇంకా లాస్ట్లో మరీ ఎక్కువ మెదగన అవసరం లేదనమాట, కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకనేసి లాస్ట్లో ఆనియన్స్ అయితే ఇలా దంచుకోవాలి. ఇది గుండు అలసందలకు కానీ పూర్ణం రుబ్బుకోవడానికి కానీ గుండు అనమాట. అయిపోయిందనమాట మన పచ్చడి. ఇప్పుడు పైకి అయితే తీసి చూపిస్తాను, చూపించుము. చూసారు కదా, ఇక్కడ లైటింగ్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి అలా కనిపిస్తుంది. నేను బయటకు వెళ్ళిన తర్వాత అయితే మీకు వీడియో అయితే మళ్ళీ తీస్తాను, చూపిస్తాను.
నేను పోతాను లేదు, సన్నగానే మంట పెట్టిన.
తీస్తాను. ఇదో చూడండి పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఇలా తింటుంటే చాలా బాగా ఉంటుంది. ఇప్పుడైతే తిరువాత పెట్టేసుకుందాము. ఇదిగోండి చూడండి, అక్కడ లైటింగ్ తక్కువ ఉంది కాబట్టి అలా కనిపించింది. ఇప్పుడైతే తిరువాత పెట్టేసుకుందాము. ఇక్కడైతే ఫస్ట్ పొయ్యి ఉండేదన్నమాట, తీసేసి గ్యాస్ పెట్టుకున్నాము. ఇలా బండ పెట్టుకునేసి ఇది పైన గవాసి అంటారు కదా అదనమాట. పొగ అనేది ఇందులో నుంచి అయితే పోతుంది. కొద్దిగా జీలకర్ర అన్నమాట, ఆవాలు కొద్దిగా తీసుకుందాము. మా బుజ్జిగాడు నిద్రపోతున్నాడు. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. ఒక రెండు స్పూన్లమైన అయితే ఆయిల్ వేసుకుందాము. కరివేపాకు, ఒట్టిమిరపకాయలు ఒక స్పూన్ అయితే శనగబ్యాళ్ళు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర అన్నమాట. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత వేసేద్దాము. మంట పెట్టు కాగుతుంది. మంట తగ్గించునింది కాబట్టి కొద్దిగా ఆయిల్ అయితే ఇంకా కాగలేదు.
చాలా
తేమ లేదు మా,
అదంటే చాలా ఉంది కదా.
కరివేపాకు తేమగా ఉంది కాబట్టి ఇలా కొద్దిగా వేగిన తర్వాత అయితే మనం పచ్చడి దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి బాగా కలుపుకుందాము. లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలన్నమాట మంట. ఇప్పుడైతే పచ్చడి వేసేసుకుందాము. బాగా కలపాలన్నమాట పచ్చడి. ఒక రెండు నిమిషాలు అయితే ఉన్నిచ్చేద్దాము పొయ్యి మీదనే. చూసారు కదా, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. లేవమ్మా, వేసుకున్నా,
వేసుకో వేసుకో,
నేను వేసుకుంటాను.
ఎడతి గిన్నెలో అవరంతా వేసుకో, వదిలి వేసుకుందాం.